చంద్రబాబు నాయుడు గారు, పురంధరేశ్వరి గారు కలిపి కేంద్ర ఎన్నికల కమిషన్కి కొందరు అధికారులను మార్చండి, అదిగో వీళ్ళని నియమించండి అని చెప్పి ఒక లిస్ట్ ఇచ్చిన తర్వాత ఆ మార్చిన లిస్ట్ ఎక్కడైతే ఉందో అక్కడే ఫుల్గా అల్లర్లు, హింస జరిగింది. అందరికీ తెలిసిన విషయమే. అండ్ దానికి బాధ్యులుగా పల్నాడు జిల్లా ఎస్పీని, అనంతపురం జిల్లా ఎస్పీని సస్పెండ్ చేసుకుంటూ ఈసీ నిర్ణయం తీసుకుంటే పాపం తెలుగుదేశం పార్టీ మీడియా అయితే గింతల అక్షరాలతో గుక్కబెట్టి బ్యానర్ హెడ్డింగుల్లో ఏడుస్తూ ఉన్నారు. తుడుచుకోండి, తుడుచుకోండి, కళ్ళు తుడుచుకోండి. జనాలందరికీ మీ నిజస్వరూపం ఇప్పటికీ తెలిసిపోయింది. గుక్కబెట్టి ఏడ్చినా, సొక్కా చింపుకొని పొర్లాడినా సానుభూతి చూపేవాడు ఎవ్వరు లేరు. మీరు ఎప్పుడైతే వాళ్లకు కొమ్ము గాయడం, అధికారులను ట్రాన్స్ఫర్ సస్పెండ్ చేశారని చెప్పి గుక్క పెట్టి ఏడ్చి సొక్కా చించుకొని రోడ్డు మీద పడి పొర్లు ఏడుస్తారో అప్పుడే చూసే జనాలకు అర్థమైపోయి ఉంటుంది వాళ్ళు ఏ పార్టీకి కొమ్ము కాసి ఉంటారు అని. లేకపోతే ఎలక్షన్ కమిషన్ ఎన్నికల కూడా అమల్లోకి వచ్చిన తర్వాత కొందరు ఎస్పీలను బదిలీ చేసుకుంటూ మరికొందరిని ఆ ప్లేస్లలో పోస్టింగ్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు గుక్కబెట్టి ముక్కు చీమిడి గారి ముక్కు ఎగదోసుకుంటూ ఏడుస్తున్న ఇదే మీడియాలు అప్పుడు పెట్టిన హెడ్డింగ్లు ఏంటి? వీళ్ళ ఎస్పీలు ఏమని పెట్టారు గుర్తుందా? వీళ్ళ ఎస్పీలు అని పెట్టారు. మనం అప్పుడే ఒక వీడియోలో క్లియర్గా మాట్లాడుకున్నాం. మరి వీళ్ళ టీవీ స్టూడియోల దగ్గర, వీళ్ళ ఫిల్మ్ సిటీల దగ్గర సెక్యూరిటీలుగా పనిచేసే వాళ్ళని ఏమైనా వెళ్ళి ఎస్పీలుగా నియమించండి అయ్యా, అప్పుడు సాటిస్ఫై అవుతారు అని చెప్పి కూడా. వీళ్ళ ఎస్పీలు అన్న దగ్గర ఏం ఇబ్బందులు లేవు, చాలా ప్రశాంతంగా ఎన్నికలు జరిగి ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా ప్రశాంత వాతావరణం ఉంది. ఎప్పుడైతే పురంధరేశ్వరి గారి లిస్టు ప్రకారం ఎలక్షన్ కమిషన్ ఎస్పీలను నియమించారో అక్కడే ఈ అల్లర్లు, ఇటువంటి విశృంఖలమైనటువంటి దాడులు జరిగాయి. పూర్తిగా ఒక పార్టీకి కొమ్ము కాశారు అని చెప్పి ఆ ఎస్పీల విషయాలన్నీ కనుక తేటతెల్లమైన తర్వాతనే వాళ్ళను సస్పెండ్ చేసుకుంటూ ఈసీ నిర్ణయం తీసుకుంది. అది కూడా ఈసీ తీవ్రమైన విమర్శలు అన్ని వైపుల నుంచి పౌర సమాజం నుంచి ఎదుర్కొన్న తర్వాత ఇప్పుడు వీళ్ళు గుక్కపెట్టి ఏడుస్తూ సిమిడి ముక్కు తుడుచుకుంటూ సొక్కాసించి పొర్లి నిద్ర ఏడుతున్నది ఏంటంటే, ఏం ఎస్పీ ఒక్కరినేనా, అయ్యో ఎస్పీని <clears throat> బాధ్యుల్ని చేస్తారా, ఎస్పీకి ఐజీ సహకరించలే, ఎస్పీకి డిఐజీ సహకరించలే, ఎస్పీకి డీజీపీ సహకరించలే, ఎస్పీకి చీఫ్ సెక్రటరీ సహకరించలే. అరే బాబు అయ్యా, వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకొని మానిటరింగ్ చేయడం వరకే ఉంటారు.
చీఫ్ సెక్రటరీ అయినా ఆ పై స్థాయి అధికారులు ఇప్పుడు మొత్తం ఎస్పీనే చూసుకోవాలి, ప్రాక్టికల్ ఎగ్జిక్యూషన్ అంతా ఆయనే చేసుకోవాలి, ఆ చీఫ్ సెక్రటరీని సస్పెండ్ చేయాలి కదా అంటున్నారు. అప్పుడు మా కళ్ళు చల్లబడతాయి, అమ్మా చీఫ్ సెక్రటరీని బదిలీ చేయించుకోలేకపోయాం, ఇప్పుడు చీఫ్ సెక్రటరీని సస్పెండ్ అయినా చేయించుకుందాం. వీళ్ళ తాపత్రయం. ఒక ఎస్పీనే ఎట్లా, చీఫ్ సెక్రటరీని బాధ్యుని చేయాలి కదా, డిఐజీని బాధ్యుని చేయాలి కదా, ఒక ఎస్పీనే ఎందుకు చేస్తారు? పల్నాడులో మాత్రమే అంతగానం జరిగాయి, ఎస్పీ బాధ్యత వహించాలి. గుంటూరు రేంజ్ అంతా జరిగి ఉండింటే అండ్ గుంటూరు ఆ రేంజ్ డిఐజీ కూడా ఒక రాజకీయ పార్టీకి కొమ్ము కాసే విధంగా వ్యవహరించి ఉండింటే చర్యలు తీసుకునేవాళ్ళు. ఏ అధికారులనైతే ఏరి కోరి మీ బ్యాచ్ వేయించుకుందో వాళ్ళు మీ సంఖలో పిల్లుల్లాగా వ్యవహరించారు కాబట్టి ఈరోజు సస్పెండ్ కావాల్సిన పరిస్థితి వచ్చింది. మరికొందరు అధికారులకి ఇది గుణపాఠం. మీరు ఎంత ఏడ్చి కింద పడి పొర్లాడినా కూడా ప్రజల్లో మీ మీద పాజిటివ్ ఖచ్చితంగా రాదులేండి.